నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు ఎప్పుడన్నా నేను ఫలానాది సాధించాను, ఫలానా విజయం నా పరమైంది, నేను ఈ స్థాయికి చేరుకున్నాను అనుకున్నారా? అంటే చాలామంది చిన్నప్పుడు స్కూల్లో పరీక్షల దగ్గర నుంచి ఏదైనా వీటిల్లో క్లాసులో పెట్టే కాంపిటీషన్స్లో మాట్లాడడం కానీ రాయడం కానీ ఇటువంటి గెలుపులు అందరూ చూసుకుంటారు. కానీ ఒక చిన్న గెలుపు గురించి మాట్లాడుకుందాం. దీనికి మరీ ఆధ్యాత్మికంగా ఏదో పెద్ద మాట అక్కర్లేదు. మిమ్మల్ని మీరు గెలవగలిగారా? చాలా సందర్భాల్లో పోటీ ఎవరితో అంటే పక్క వాళ్ళతో ఉంటుంటుంది కదా. యూజువల్గా మనకి ఇళ్లలో కానీ స్కూల్లో కానీ ఆఫీసుల్లో కానీ, అంటే ఇది పాఠశాల స్థాయి నుంచి ఉద్యోగం స్థాయి వరకు మాట్లాడుతున్నాను నేను. ఎప్పుడన్నా సరే యూజువల్గా ఏమంటారంటే పక్క వాడితో పోటీ పెడుతూ ఉంటారు. వాడికి వచ్చిన మార్కులు నీకు వచ్చాయా, ఆరు వాడికి వచ్చిన ఉద్యోగం నీకు వచ్చిందా, వాడంత బాగా నువ్వు చదవగలిగావా, వాడంత బాగా నువ్వు సంపాదిస్తున్నావా, వాడంత బాగా నువ్వు ఇల్లు కట్టేవా, ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇది చాలా సహజంగా ఎవరి ఇళ్లలో అయినా ఎక్కడైనా జరిగే సంభాషణ. దీని నుంచి ఒక అడుగు పక్కకెళ్ళి నేను అడుగుతున్న ఇష్యూ ఏమిటంటే, మీకు మీరు మిమ్మల్ని మీరు గెలవగలిగారు అంటే నేను ఈ పని చెయ్యాలి అని మీరు అనుకుని ఆ పని చేయగలగడం. అండ్ చాలా ఎక్కువ సందర్భాల్లో మనకి చాలా ఇష్టమైన పని కాదు నేను మాట్లాడుతున్నది, మనకి అయిష్టమైన ఒక పనిని అనుకున్న టైంలో అనుకున్నట్టు మీరు చేయగలుగుతున్నారు. అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఇది ఏదైనా ఆధ్యాత్మికమైన సందర్భాల్లో చాలా మాట్లాడుతుంటారు, నేను అంతవరకు వెళ్ళటం లేదు. నేను చాలా రోజువారీ విషయాల గురించి మాట్లాడుతున్నాను. ఫలానా టైంకి ఫలానా వాళ్ళు కలవాలి అనుకోండి, సింపుల్. ఆ ఫలానా అనేది ఐదు గంటలైతే సాయంత్రం, ఆ ఐదు గంటలకు అక్కడికి వెళ్ళడానికి వీలుగా మీరు అన్నీ అరేంజ్ చేసుకుని వెళ్ళగలుగుతున్నారు. అలాగే ఫలానా పని ఫలానా టైంకి చేయాలి, చేయగలుగుతున్నారా? ఫలానా టైంకి పక్క మించి లేవాలి, బద్ధకం లేకుండా లేవగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. అంటే యూజువల్గా under compulsion, under heavy pressure పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా ఆఫీసులో బయోమెట్రిక్ పెట్టగానే ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఆ టైంకి వెళ్ళాలని అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ వేసేసిన తర్వాత మిగిలిన పనులు చూసుకుంటూ ఉంటారు మళ్ళీ. అంటే ఈ this is managing the situations. నేను అది మాట్లాడట్లా.
Are you serious about yourself? అది మాత్రమే మాట్లాడుతున్నాను నేను. నాకు ఈ పని చేయడం ఇష్టం లేదు, కానీ ఈ పని చేస్తున్నాను. ఆ పని ఎలా చేస్తున్నాను? విత్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నాను. That is where I speak about winning yourself. మిమ్మల్ని మీరు గెలవడం పక్క వాళ్ళ కోసం కాదు ఇది. ఏదో నీ భార్య కోసం, నీ తల్లి కోసం, నీ తండ్రి కోసం, లేదా నీ బాస్ కోసమో కాదు. అసలు ఇది నేను మాట్లాడట్లా. నేను మాట్లాడుతున్నది ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత వ్యవహారం గురించి. దీన్ని ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సింది, పక్కవాడు ఎవడో చేయడు. ఆ పక్కవాడు నీ కొడుకు అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వాళ్ళు ఎవరు చేసేది కాదు, నీకు నువ్వు చేసుకోవాల్సిందే. విన్నింగ్ your self, నీ మీద నీకు అదుపు రావడం, నిన్ను నువ్వు గెలవడం. ఈ పని కనుక మీరు సాధించగలిగితే ఏ ఒక్కరైనా సరే, అది దాంట్లో ఏజ్ కానీ ఇంకోటి కానీ ఎక్సెప్షన్స్ ఏం లేవు, బార్స్ ఏం లేవు. You might be ten years old, you might be seventy years old, మీ వయసు ఏదైనా కానీ, మీరు ఏ వృత్తిలో అయినా ఉండనివ్వండి, మీరు ఏ ఉద్యోగం అయినా చేరవండి, అసలు దాంతో సంబంధమే లేదు దీనికి. మిమ్మల్ని మీరు గెలవడం అన్న ఒక ప్రక్రియని మీరు సాధించగలిగితే మీరు జీవితంలో సాధించగలిగేవి సాధించగలిగినవి చాలా ఉంటాయి. దానికి ఏవి బార్స్ ఉండవు. మిమ్మల్ని మీరు గెలవడం ఒక్కటే దానికి అడ్డంకి, ప్రధాన అడ్డంకి. మిమ్మల్ని మీరు గెలిచేము అన్న తర్వాత అసలు మీకు ప్రపంచంలో sky is the limit. Even sky may not be the limit, అది కూడా చెప్తున్నా. చాలా సందర్భాల్లో వాడే పదం, అలవాటుగా మనం వాడే పదం అంటే స్కై is the limit అని, ఆకాశం అని హద్దు కాదు. ఆకాశం కూడా మీకు హద్దు కాదు. You can grow beyond. Think about it. Win yourself. మిమ్మల్ని మీరు గెలవండి, అది ప్రపంచాన్ని మీకు గెలిపిస్తుంది. మొత్తం ప్రపంచం మీ కంట్రోల్లో ఉంటుంది. That's what it is. Win yourself.